చాలా శుభదినంగా నర్సీపట్నం ప్రజానీకం మొత్తం కూడా. ఎందుకంటే ఆగస్ట్ 15 ప్రతిసారి కూడా మనం జరుపుకుంటాం. కానీ క్షత్రియ పరిషత్ వారు ఈరోజు ఇంత పెద్ద తిరంగాన్ని, మన ఇండియన్ ఫ్లాగ్ ని నర్సీపట్నం ఎంట్రన్స్ లో ఆహ్వానించే విధంగా, ఈరోజు ఇండియన్ ఫ్లాగ్ అంటే, మన దేశ జెండా అంటే మనం గర్వంగా తలెత్తి రొమ్ము విరిచి నేను భారతీయుడినని చెప్పుకునే గడ్డ మీద మనం అందరం పుట్టినందుకు ఎంతో సంతోషించాలి. ఎంతో పుణ్యం చేసుకున్నాం ఇలాంటి గడ్డ మీద పుట్టడం. గుర్తుపడతారు. ఎందుకంటే మన్యం వీరుడని మనం అందరం అంటాం. రంప రెబెలియన్ అని చెప్పి చాలా మంది ఇంగ్లీష్ బుక్స్ లో రాస్తారు. కానీ ఆయన పోరాడింది సుమారుగా సంవత్సరం, 2 సంవత్సరాలు. ఆ 2 సంవత్సరాల్లోనే ఈ దేశ స్వతంత్రం కోసం పోరాడి ఆయన మన సంస్కృతిని ముందుకు తీసుకెళ్లి కాషాయ వస్త్రాలు కట్టుకొని ఆ రోజుల్లో ఈ ఏజెన్సీ ముఖద్వారం నర్సీపట్నాన్ని ముందుకు నడిపించిన ఏకైక వీరుడు అల్లూరి సీతారామరాజు గారు. అలాంటి అల్లూరి సీతారామరాజు గారి గడ్డ మీద మనందరం కూడా పుట్టినందుకు ఎంతో సంతోషించాలి. ఆయన సమాధి ఉంది కేడీపేటలోని. అక్కడికి వెళ్ళి ప్రతిసారి కూడా ఆయన జయంతి అప్పుడు కానీ వర్ధంతప్పుడు కానీ అందరం కూడా వెళ్ళి నివాళులు అర్పిస్తాం. కానీ మన నెక్స్ట్ జనరేషన్ పిల్లలు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఆయన హిస్టరీ తెలియాలని చెప్పి ఏకైక ఉద్దేశంతో అక్కడ చిన్నపాటి మ్యూజియం పెట్టారు. ఆయన గురించి చదవడానికి అక్కడ కొన్ని పెట్టడం కూడా జరిగింది. ఈ రోజు ఆంధ్ర యూనివర్సిటీలో కూడా ఆయన గురించి చదివి పేపర్ సబ్మిట్ చేస్తే పిహెచ్డి డిగ్రీ కూడా ఇచ్చే విధంగా ఈ రోజు ఆంధ్ర యూనివర్సిటీ కూడా ముందుకెళ్తుంది. ఈ రోజు మనం ఒక్కసారి ఆలోచించాలి. ఒకటి అల్లూరి సీతారామరాజు గారే కాదు, భగత్ సింగ్ గారు కాదు, ఉద్ధమ్ సింగ్ గారు తీసుకోండి, లేకపోతే ప్రతి ఒక్క ఫ్రీడమ్ ఫైటర్ మన సుభాష్ చంద్రబోస్ గారు తీసుకోండి, మన మహాత్మా గాంధీ గారు తీసుకోండి, లేకపోతే ప్రతి ఒక్కరిని మనం ఒక్కసారి స్మరించుకోవాల్సిన అవసరం ఈ రోజు ఉంది. మనం
చెయ్యాలన్నది ఆయన సంకల్పం, ఆయన కోరిక. 7 సంవత్సరాల క్రితం అనుకున్నటువంటి ఈ కార్యక్రమం మళ్ళా ఆయన చేతుల మీదుగా విగ్రహావిష్కరణ జరగడం, అలాగే వారి తనయుల చేతి మీదుగా జెండా విగ్రహావిష్కరణ జరగడం నిజంగా భగవంతుడు చేసినటువంటి స్క్రిప్ట్. ఎందుకంటే ఎంతో మందిని మేము అడగడం జరిగింది, కానీ ఎన్నో విధాలుగా ఎందుకో కారణాలు తెలియదు. ఆ కార్యక్రమం వీరి చేతుల మీదుగా జరగాలని బహుశా రాసి ఉందేమో. అందుకే ఈ రెండు కార్యక్రమాలు విజయవంతంగా జరగడానికి ముఖ్య కారకులు శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి క్షత్రియ పరిషత్ తరఫున, అలాగే నర్సీపట్నం ప్రజల తరఫున పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆయన ఒకే ఒక్క మాట అన్నారు, మనకి జాతీయతత్వం సంవత్సరంలో ఒక రోజు కాదు, ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి వ్యక్తిలోనూ జాతీయతత్వం రావాలి అని కోరుకున్నారు. నర్సీపట్నం ఎంటర్ అయిన ప్రతి వ్యక్తి జెండా చూడగానే అనుకోకుండానే మనలో ఒక జాతీయతత్వం పెంపొందించుతుంది. దీనికి ముఖ్యమైన కారణం అయ్యన్న పాత్రుడు గారు.